అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకైతే షాకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రెండు లక్షల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఇందులో మొదటి విడత లక్ష రూపాయల రుణమాఫీ అయితే పడుతూ ఉంది. ఇక పూర్తిగా వీరికైతే మనకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది రద్దు చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరికి రద్దు అవుతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు షాకింగ్ ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక ఆయన ఇచ్చినటువంటి రుణమాఫీ అయితే ప్రస్తుతానికి మొదటి విడత లక్ష రూపాయల రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతులందరికీ కూడా. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అర్హత ఉన్న వారికి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే పడతాయని, ఇక మిగిలిన వారికి డబ్బులు పడే అవకాశం లేదని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక చాలా మందికి ఇప్పటికే మనకు లక్ష రూపాయల రుణమాఫీ అనేది ఏడు వేల కోట్ల జమ కావాల్సి ఉంటే కేవలం పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల మందికి మాత్రమే జమ అయింది. ఇంకా నాలుగు లక్షల మందికి జమ కావాల్సి ఉంది. అంతేకాకుండా మరొక వెయ్యి కోట్లు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కావాల్సిందనమాట. ఇక వీరికి వివిధ కారణాల చేత వెయ్యి కోట్ల రూపాయలు అయితే నిలిచిపోవడం జరిగింది. ఇక ఇందులో కొంతమందికి మనకు ఒక సరైన పత్రాలు అనేటివి ఇస్తే తప్పకుండా రుణమాఫీ అనేది జమ అవుతుంది. ఇక మిగిలిన వారికి జమ అయ్యే పరిస్థితి లేదనమాట. ఈ విధంగా చాలా మందికి రుణమాఫీ డబ్బులు అయితే పడే అవకాశం లేదని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఒకవేళ మీకు కనుక ఇంకా రుణమాఫీ డబ్బులు జమ కాకుండా ఉంటే మీ యొక్క ఆధార్ కార్డుతో మీ యొక్క ఏఈఓ గారిని సంప్రదించినట్లయితే మీకు డబ్బులు రుణమాఫీ డబ్బులు జమ అవుతుందా లేదా అనేది వారైతే తెలియజేయడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.